హాయ్, హలో, నమస్తే అండి. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి కమర్షియల్ షాప్ అయితే చూడబోతున్నాం అండి. మీరు చూస్తున్నారు కానీ వీడియోలో ఈ కాంప్లెక్స్లోనండి, వాసవి ఫార్మా కాంప్లెక్స్ అండి ఇది. సో దీనిలో ఒక షాప్ అయితే మనకి సేల్కి వచ్చింది. సో దీనికి సంబంధించిన అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది ఒక కమర్షియల్ షాప్ అండి. లొకేషన్ వచ్చేసి గొల్లపూడి అండి, vijayawada. ఇది ఒక కాంప్లెక్స్లో ఒక షాప్ అండి. త్రీ థర్టీ సిక్స్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ అండి షాప్ వచ్చేసి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది షాపు. మీరు చూడొచ్చండి ఈ వీడియోలో. ఇది వాసవి ఫార్మా కాంప్లెక్స్లో ఒక షాప్ అండి. త్రీ థర్టీ సిక్స్ ఎస్ఎఫ్టీతో వస్తుంది. మీలో ఎవరికైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, twenty five point five lakhs అండి, ఇరవై ఐదు లక్షల యాభై వేలు అండి ఇది. చూడొచ్చండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.